Hi hello friends, welcome back to Sindhu special ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, చాలా సంతోషంగా కూడా ఉన్నానండి. అందుకే ఈరోజు ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు రోజు చేసుకునేలా కాకుండా కొత్తగా ట్రై చేస్తున్నాను. ఒకసారి ఎండింగ్ వరకు చూసేయండి. దానికోసం నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని మధ్యలో ఇలా రౌండ్గా ఘాట్లు పెట్టుకున్నానండి. కనిపిస్తుందా మీకు? చూడండి, ఇలా రౌండ్గా ఇలా ఇలా రౌండ్గా త్రీ రౌండ్స్ అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు రెండు టమాటాలు అండి, ఒక కప్పు నిండా టమాటా ముక్కలు, ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇది వచ్చేసి కొత్తిమీర, ఇది వచ్చేసి మెంతాకండి. స్పెషల్లీ మెంతి ఫ్లేవర్తో చేస్తున్నాను అనమాట. మెంతాకుని ఇలా నీళ్ళల్లో వేసుకున్నాను. ఇది వచ్చేసి పెరుగు అండి, ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు, ఇందులోనే కారం, ధనియా పౌడర్, ఇంకా మీరు గరం మసాలా కానీ చికెన్ మసాలా ఏదైనా వేసుకోవచ్చు ఇందులో. నేనైతే చికెన్ మసాలా వేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. కావాలంటే మీరు ఇందులో ఉప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. కొంచెం మా ఇంట్లో ఉప్పు తక్కువ తింటారండి, అందుకని చూసుకొని వేసుకుంటాను. ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నా దగ్గర పేస్ట్ ఇదే ఉంది ఇప్పుడు. నెక్స్ట్ ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఇందులో కారం పొడి, ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు వేసేసి మనము ఘాట్లు పెట్టి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియం టు సిమ్కి పెట్టుకోవాలన్నమాట. ఇందులో ఒక్కొక్క ఎగ్ని మనం ఇందులో వేసేద్దామండి. లైట్గా ఎగ్ అనేది చెదిరిపోకుండా ఫ్రై చేసుకోండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం పెట్టిన మసాలా అంతా బాగా లోపలికి పోతుందండి. కొద్దిగా పసుపు వేస్తున్నాను. చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఘాట్లు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇది రోజు చేసే ఎగ్ కర్రీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా మెంతి ఫ్లేవర్తో ట్రై చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే నూనెలో కొంచెం హోల్ మసాలా దినుసులు వేసుకోవచ్చు. నేను బిర్యానీ ఆకు, ఆనియను, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి.
చక్కగా ఫ్రై చేసుకుందామండి ఇందుని. దీంట్లో మనం ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ముందే వేసాం కదా, అదే సరిపోతుంది. తర్వాత మసాలాలో చూసి వేసుకోండి. ఫ్రై అయింది కదా, ఇప్పుడు కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్గా దంచింది వేసుకోండి, చాలా బాగుంటుంది. నాకు ఇప్పుడు ఇదే దొరికింది, అందుకే ఇదే వేస్తున్నాను. బాగా వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఒక కప్పు టమాటా ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. మసాలా పైకి తేలి టమాటాలన్నీ బాగా గుజ్జుగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు గ్రేవీ బాగుంటుందండి. అప్పుడప్పుడు మధ్యలో స్మాష్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి గరిటెతో, బాగుంటుంది. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, ఇలా చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా గరిటెతో ఇలా మెదుపుకుంటూ మగ్గించుకోండి. ఇప్పుడు మనము పక్కన వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా మెంత మెంతి కూర, దాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని కూడా బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోండి. తొందరగా ఫ్రై అయిపోతుంది ఆకుకూరనే కదా. కానీ ఇది వేసిన తర్వాత ఫ్లేవర్ అనేది కొంచెం చేంజ్ చేంజ్ అవుతుందండి. డిఫరెంట్ ఫ్లేవర్ అనేది మంచి వాసన వస్తుంది, మెంతి మెంతాకు వాసన. మీరు కావాలంటే పేస్ట్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు, అది ఇంకా బాగుంటుందేమో. చూడండి, చక్కగా మగ్గినాయి కదా రెండు. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పెరుగు మిశ్రమాన్ని ఇందులో వేసేద్దామండి. కొద్దిగా వాటర్ వేసేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా మసాలా స్మెల్ పోయేంత వరకు, పచ్చి వాసన వస్తుంది, పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. కావాలంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుందామండి మూత పెట్టి. ఇది డిఫరెంట్ ఫ్లేవర్ అండి, కావాలంటే ట్రై చేయండి. ఇది బగారా రైస్లకి, చపాతీ, సంగటి వీటిలోకి చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు చక్కగా కలిపేసేసుకొని ఉప్పు కూడా చెక్ చేసుకోండి. నేను ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసేస్తున్నానండి. వీటిని కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేద్దామండి. ఇప్పుడే వాటర్ వేయకూడదు. కొంచెం మసాలా ఎగ్ పట్టేంత వరకు ఫ్రై చేసేసుకొని మూత పెడదామండి కొద్దిసేపు.
చూడండి, చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు కొద్దిగా మీకు ఏ కర్రీలోకి ఎంత వాటర్ కావాలో చూసుకొని వేసుకోండి. మీకు చిక్కగా కావాలంటే లైట్గా వాటర్ వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇదైతే చపాతీలకి, బిర్యానీలకి కూడా చాలా బాగుంటుంది. సంగటి, రైస్లకి కూడా బాగుంటుందండి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని మీకు ఇష్టమైన వాటిలోకి వేడి వేడిగా తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. చక్కగా మగ్గిపోయింది. అంతే అండి, methi egg masala curry ready అండి. నచ్చిందా? నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.